Hello friends, welcome to GMR study circle. Friends, మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు ఒక చక్కటి శుభవార్త ఫ్రెండ్స్. అదేంటంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు చేపట్టడం కూడా జరిగింది. మరి నారా చంద్రబాబు నాయుడు గతంలో ఏమని ప్రకటించాడంటే, నేను ముఖ్యమంత్రి అయితే తొలి సంతకం మెగా డిఎస్సి పైన అని చెప్పి గతంలో చాలా సభల్లో ప్రకటించడం జరిగింది. సో అందులో భాగంగానే 13వ తేదీ గురువారం సాయంత్రం 4:41 వెలగపూడి సచివాలయంలో మొదటి బ్లాక్లో బాధ్యతలు స్వీకరించడం జరిగింది. బాధ్యతలు స్వీకరించడం వెంటనే అంటే మరుక్షణమే మెగా డిఎస్సి పైన సంతకం చేయడం జరిగింది. మరి ఎన్ని పోస్టుల కంటే 16,347 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయడానికి మెగా డిఎస్సి పైన సంతకం చేయడం జరిగింది ఫ్రెండ్స్. గతంలో ఉండేటువంటి 6,100 ఈ యొక్క పోస్టుల్ని రద్దు చేస్తారా, లేకపోతే దాన్ని సవరించి ఈ పోస్టులను ఇస్తారా అంటే గతంలో 6,100, ఇప్పుడు వచ్చేసరికి 16,347, అంటే 10,200 సంథింగ్ పోస్టులు అనేటువంటివి ఇక్కడ పెరగడం జరిగింది. సో మెగా డిఎస్సి మరి దీనికి సంబంధించి ఏ ఏ పోస్టులు ఎన్ని ఖాళీలు ఉన్నాయి అంటే ఒకసారి చూద్దాము. మరి వీటి గురించి కంప్లీట్ చూసే ముందు ఈ వీడియో లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇక్కడ డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే, నిన్న సాయంత్రం స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఒక జీవో నంబర్ 27ని తీసుకురావడం జరిగింది. మరి దాని గురించి కూడా డిస్కస్ చేద్దాము. సో అఫీషియల్ దాన్ని తీసుకుందాం, అఫీషియల్ ఫామ్ని. మరి ఇక్కడ డిసెంబర్లో ఉపాధ్యాయ నియామకాలు అని చెప్పారు. 16,347 పోస్టులతో మెగా డిఎస్సి త్వరలో ప్రకటన, పాత డిఎస్సి రద్దు అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో అధికారంలో రాగానే మెగా డిఎస్సిపై మొదటి సంతకం పెడతానని చెప్పి ఇచ్చిన హామీ చంద్రబాబు నాయుడు గారు నెరవేర్చారు. అంతేకాకుండా సచివాలయంలో గురువారం ఆ దస్త్రంపైనే తొలి సంతకం చేశారు. అయితే ఇక్కడ అన్ని రకాల ఉపాధ్యాయ పోస్టులు కలిపి 16,347 భర్తీ చేయనున్నారు. సెకండ్ గ్రేడ్ టీచర్లు ఎస్జిటి పోస్టులు 6,371, పీఈటీ పోస్టులు 132, స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏ పోస్టులకు సంబంధించి 7,725 ఫ్రెండ్స్. మంచి అంటే ఇక్కడ ఎస్జిటి పోస్టుల కన్నా స్కూల్ అసిస్టెంట్ పోస్టులే ఎక్కువగా ఉన్నాయని చెప్పి గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ పోతే టీజీటీ ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్కి సంబంధించి 1,781 పోస్టులు, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ పీఈటీకి సంబంధించి 286 పోస్టులు, ప్రిన్సిపల్స్ 52 పోస్టులకి త్వరలో ప్రకటన అనేటువంటిది రావడం జరిగింది. మరి ఇక్కడ కానీ చూస్తే మనకు నిన్న 13వ తేదీ సాయంత్రం స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు జీవో నంబర్ MS 27ని తీసుకురావడం జరిగింది. మరి ఈ జీవో నంబర్ MS 27 యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే డిసెంబర్ 31, 2024 లోపు డిఎస్సిని కంప్లీట్ చేసేయాలని చెప్పేసి దీని యొక్క సారాంశము. మరి ఒకసారి చూస్తే government here decided to fill up of 16,347 teacher post in school education and other line departments dealing with education through mega DSC district selection committee 2024. మరి ఇక్కడ డిఎస్సి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా ఈ 16,347 పోస్టులను భర్తీ చేస్తున్నాము. ఇంకా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న మిగతా అదర్ డిపార్ట్మెంట్స్ అన్నింటిని తీసుకున్నాను, అంటే రెసిడెన్షియల్స్ అన్నీ ఉంటాయన్నమాట. మరి commissioner of the school education shall take all necessary steps to conduct mega DSC 2024. So commissioner, school assistant కమిషనర్కి దీన్ని ఇవ్వడం జరిగింది. So to complete the process of filling up of the said teacher post by end of the 31st December 2024. So ఇక్కడ ఈ 31st December అంటే ఈ సంవత్సరం ఎండ్ అయ్యే చివరి రోజుకి మొత్తం ప్రాసెస్ కంప్లీట్ అయిపోవాలని చెప్పి స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఈ యొక్క GOMS number 27ని రిలీజ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగ అభ్యర్థులు మీరు చాలా పోరాటాల వల్ల సాధించారు. సో ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయడం దగ్గర నుంచి నెక్స్ట్ ఈ యొక్క డిఎస్సిని రద్దు అంటే పాత డిఎస్సి పోస్టులని పక్కన పెట్టేసి కొత్త డిఎస్సి పోస్టులు అన్నీ కలిపి మంచి పోస్టులతో నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఇక్కడ అందరూ గుర్తించాల్సిన అంశం ఏంటంటే ప్రిపరేషన్ని కంటిన్యూ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. సో ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. Thank you.